కృష్ణా నదిలో మన జలాలు అనేది కృష్ణా నీళ్ళ మీద మన హక్కు అనేది మనందరి బతుకులకు జీవన మరణ సమస్య సావో రేవో తేల్చే సమస్య ఈ మాట తెలంగాణలో పక్షిలాగా దిరుక్కుంటా నేను చెప్పబట్టి ఎవడా మైకా ఎవడా ఏమిరా నువ్వు కూడా అక్కడ ఉన్న పోయింది రాజేశ్వరెడ్డి చూడొచ్చు కదా మనం ఏం చేయకమని అంతే దాలిగా బాగానే ఉందా ఏం చేయకమను ఇరవై నాలుగు ఏళ్ళ నుంచి పక్షిలాగా తిరుక్కుంటున్న నేను మొత్తం రాష్ట్రానికి చెప్తా ఉన్నా ఇటు కృష్ణ కావచ్చు అటు గోదావరి కావచ్చు నీళ్లు లేకపోతే మనకు బతుకు లేదు ఆ ఉన్న నీళ్ళు కూడా సరిగా లేకపోతే బతుకులు వంగిపోయినాయి ఇదే నలగొండలు లక్షా యాభై వేల మంది మునుగోడు దేవరకొండ ఇతర ప్రాంతాల బిడ్డలై ఫ్లోరైడ్తో నడుములు వంగిపోయినాయి చివరికి జిల్లాలో ఉద్యమకారులందరూ కలిసి ఆ ఫ్లోరైడ్ ఎఫెక్ట్ అనే బిడ్డలను తీసుకుపోయి ప్రధానమంత్రి టేబుల్ మీద పండబెట్టి అయ్యా మా బతికి అంటే కూడా ఎవడు పట్టించుకునే వాళ్ళు లేడు ఆనాడు పార్టీ లేవా ఎమ్మెల్యేలు లేరా మంత్రులు లేరా ఎవడు పట్టించుకోలే నల్లగొండలో బిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జీరో ఫ్లోరైడ్ నల్లగొండ ఫ్లోరైడ్ రహితంగా చేసిందే బీఆర్ఎస్ గవర్నమెంట్ బీఆర్ఎస్ పార్టీ అక్కడ ప్రజలను నడితే చెప్తున్నారు ఇలా ఇంతకుముందు మాకు కాళ్ళు కుదుతుండే పెద్ద ఇబ్బంది అవుతుండే నడుములు గుజుతుండే భగీరథ నీళ్ళు వచ్చిన కారణ నుంచి ఆ బాధలు పోయినాయని చెప్తున్నారు ఎవరిని అడిగినా కూడా చెప్తున్నారు ఏనాడు ఏ నాయకుడు పట్టుచుకోలే ఇప్పుడు జరుగుతున్నది ఏంటి ఈ సభ పెట్టింది కొంతమంది సన్నాసులు తెలివి లేక వాళ్లకు వ్యతిరేకం అని అనుకుంటున్నారు నేను ఒక్కటే మాటలో జరగవలసి అని చెప్తా ఉవ్వెత్తిన మనం ఉద్యమంలాగా ఎగిసి పడకపోతే మనల్ని మనం కాపాడుకునే ప్రయత్నం చేయకపోతే ఎవ్వడు కూడా మన రక్షణకు రాడు మీరు మాట రాసి పెట్టుకొని మీ గుండెలలో ఎవడు రాడు ఆనాడు ఫ్లోరైడ్ నాడు ఎవడు రాలే ఓట్లున్నప్పుడు వస్తారు నంగనాజ్ కబుర్లు చెప్పి కానీ తర్వాత ఎవడు రాడు ఓటు గుద్దినం గడ్డగెక్కినంటే మన గుత్తి మనని బొందలు నూక్తుండేది తప్ప ఇవాడు రాలే ఇది జరిగిన చరిత్ర ఇప్పుడు జరుగుతున్న చరిత్ర దయచేసి మీరు గమనించాలి ఆశామాషి కాదు ఇది చిల్లర మల్లర రాజకీయ సభ కాదు రాష్ట్ర ప్రభుత్వానికి కాదు రాష్ట్ర నాయకులకు కాదు ఇలా నీళ్లు వంచడానికి సిద్ధంగా ఉన్నటువంటి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కు కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర నీటిపారుదల మంత్రికి కానీ మన నీళ్లు దొబ్బిపోదామనుకునే స్వార్థ శక్తులకు కానీ ఒక హెచ్చరిక ఈ నల్లగొండ చెలవ చలగొండ నల్గొండ సభ ఇది ఏ ఒక్కరికో ఒక వ్యక్తికో కొద్ది మంది గురించో పిటికడి మంది గురించో సభ కాదు ఖమ్మం నల్లగొండ మహబూబ్ నగర్ రంగారెడ్డి హైదరాబాద్ ఈ ఐదు జిల్లాల ప్రజల యొక్క మరణ సమస్య జరుగుతున్న చూసిన తర్వాత చాలా బాధపడ్డం మీ అందరి ఆశీస్సులతోని ఉద్యమాన్ని విజయం చేసినాం రాష్ట్రం తెచ్చుకున్నాం మీ అందరి దీవెనతోని పది సంవత్సరాలు ఈ గడ్డను నేను పరిపాలన చేసిన నేనేం తక్కువ చేయలే ఎక్కడో పోయిన కరెంటుని తెచ్చి నిమిషం పాటు కూడా కరెంటు పోకుండా మీ అందరికి కరెంట్ సప్లై చేయించినాం ప్రతి ఇంట్లో నల్లా పెట్టి మంచినీళ్ళు తీసుకొచ్చుకున్నాం ఒకనాడు ఆముదాలు మాత్రమే పండిన నల్లగొండలో బత్తాయి తోడలతో బతికిన నల్లగొండలో లక్షల లక్షల టన్నుల వడ్లు పండించేటువంటి పరిస్థితులు తెచ్చుకున్నాం అంతకుముందు లేని నీళ్ళు ఏడకెళ్ళు వచ్చినాయి ఎట్లా వచ్చినాయి అంటే దమ్ము కావాలి చేసే ఆరాటం ఉండాలి ఇది నా ప్రాంతం నా గడ్డ నా ప్రజలు అనే ఆరాటం ఉంటే చేసి సాధించుకొని రావచ్చు కృష్ణా జలాల కథ మీకు ఒక నాలుగు నిమిషాలు చెప్తా దయచేసి మీరు సైలెంట్గా ఉంటే మీకు అర్థమవుతుంది ఇలా ఏమి ఏడా పేరు లేదు ఆనాడు కొట్లాడినాం రాష్ట్రం కోసం కొట్లాడినాం ఆ రోజు జలసాధన ఉద్యమంలో మండలానికి ఒక బ్రిగేడియర్ వచ్చి నెల పదిహేను రోజులు తిరిగి ప్రజలను చైతన్యం చేసినాం ఆ రోజు నేనే రాసిన పాట పక్కన కృష్ణమ్మ ఉన్న ఫలితమేమీ లేకపాయి అని ఏడ్చినాం ఆ రోజు ఈరోజు గోదావరి కృష్ణ కలిపి బ్రహ్మాండంగా నీళ్లు చేసుకునే ప్రయత్నాలు చేసుకుంటా ఉన్నాం దగ్గర దగ్గర పడ్డాయి భువనగిరి దగ్గర బస్వాపురం ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యింది దిండి ప్రాజెక్ట్ కంప్లీట్ కాబోతా ఉంది పాలమూరు ఎత్తిపోతల కోసం నోళ్ళు తెరుచుకొని చూస్తా ఉన్నారు దేవరకొండ మునుగోడు వగేర ప్రాంతాల ప్రజలు